బీబీపేట మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద రోడ్డుపై 2 లక్షల రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి మాఫీ చేయకుండా 3 విడతలుగా 2 లక్షల రూపాయలను ప్రభుత్వం కొంతమందికి మాత్రమే రుణమాఫీ అయిందని, ప్రభుత్వం పూర్తిగా రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ మాజీ జిల్లా వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ డిమాండ్ చేశారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పంటల సమయానికి వేశామని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వకపోవడం రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని నిరసిస్తూ ధర్నా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాలమణి, టీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొండ్రే తోలేండు. డిసెంబర్ పోయింది, 15 తారీఖు పోయింది, ఏది ఆగస్టు 15 తారీఖు పోయింది. ఇప్పుడు దాంట్లో భాగము ఆనాడు అంటే మరి రేషన్ కార్డు అనుబంధము అని పెట్టలే, ఎవ్వరికి ఉన్నా కానీ 2 లక్షలు తీసుకోండి రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ